గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అట్లాగే ముఖ్యంగా రాజన్న సిరిసిల్లా జిల్లా సిరిసిల్లా నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏసీబీ నోటీసులు జారీ చేసి బట్టగా మీదేసి బంధం చేయాలనే కుట్ర ఏదైతే చేస్తూ ఉన్నారో నా కేటీఆర్ గారు డిమాండ్ చేసింద్రు నేను లై డిటెక్టర్ పరీక్షకు హాజరవుతా ఈ ఈ ఫార్ములా కార్ రేసింగ్ సంబంధించి ఎలాంటి అవకదవకలకు పాల్పడలేదు ఎలాంటి అవకదవకలు జరగలేదు ప్రజాధనం దుర్వినియోగం జరగలేదని మరి నువ్వు ఏదైతే యాభై లక్షల రూపాయలతో దొరికిన దొంగ రేవంత్ రెడ్డి మరి నువ్వు యాభై లక్షల రూపాయలు లంచంగా డబ్బు ఇవ్వదుపలేదు మరి అట్లాగే అట్టదారిలో హవాలా మార్గంలో వచ్చిన డబ్బుతో డబ్బు సంచితో నేను దొరకలేదని చెప్పేసి నువ్వు లైట్ డిటెక్టర్ పరీక్షకు హాజరు కావాలని డిమాండ్ చేసినారు మేము కూడా భారత రాష్ట్ర సమితి పక్ష పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీని అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తూ ఉన్నాం మా డిమాండ్ను కేటీఆర్ గారు విసిరిన సవాల్ను స్వీకరించి నువ్వు నిజంగా అదేంది ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒకవేళ విచక్షణ ఉన్న ముఖ్యమంత్రివి మనిషివైతే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇలా నోటీసులు జారీ చేపిస్తున్నావు కదా మరి కేటీఆర్ గారు విసిరిన సవాల్కు నువ్వు సిద్ధమై లైట్ డిటెక్టర్ పరీక్షకు హాజరై నీ పవిత్రతను చాటుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా ప్రజల దృష్టిని మరచడానికి ఇలా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామాలల్లో ఆల్రెడీ చాలా దగ్గరలలో ఇలా బాలకుర్తి కావచ్చు చాలా దగ్గరలో ఎమ్మెల్యేలను మహబూబ్బాబు కావచ్చు తరిమి కొడుతూ ఉన్నారు ప్రజలు ఆ పరిస్థితి కాంగ్రెస్ నాయకులకు ఎక్కడ వస్తుందో అని చెప్పేసి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా హామీలు నెరవేర్చలేక ఇలా ప్రజల చేతిలో చిత్కరణ తప్పదని ప్రజల చేతిలో చావు దిబ్బ తప్పదని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి ఈ నాటకాలు ఆడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి మంత్రివర్గం నాటకాలు ఆ ఆడడానికి ఇదొక అడ్డగోలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు మరి ఇలా నువ్వు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి ఇలా ఆక స్టార్ట్ అయింది యావత్ తెలంగాణ రైతాంగం అందరూ కూడా రైతు బంధు కోసం చూ చూస్తూ ఉన్నారు నువ్వు పదివేల ఇచ్చే రైతు బంధును నేను పదిహేను వేలు ఇస్తానన్నావు మరి ఇలా దునుకాలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ నార్లు పోస్తూ ఉన్నారు మరి ఇలా మా రైతన్నలకు విత్తనాల కోసం కావచ్చు ట్రాక్టర్తో దున్నించడం కోసం కావచ్చు లేకపోతే ఇంకా ఎరువుల కోసం కావచ్చు ఇలా వాళ్ళకు అనేక రకాల అవసరాలు ఉన్నాయి గతంలో గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఏరువాక స్టార్ట్ కాగానే రైతుల ఖాతాల్లో ఎక్కడన్నా అప్పుడు ఐదు వేల రూపాయల చొప్పున వేసేసి వాళ్ళ అన్ని రకాల వ్యవసాయ పనులకు అవసరమయ్యే రీతిలో ఇలా వ్యవసాయానికి వెనుదనగా నిలిచేవారు వీళ్ళను తప్పించుకునే విధంగా రైతు బంధు పదిహేను వేలైన లేదు అట్లాగే రైతులకు ఇలా అనుకోకుండా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబాలకు ఆసరాగా రైతు బీమాను ప్రవేశపెట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ మరి ఇలా నువ్వు ఆ బీమా కంపెనీకి ఎల్ఐసికి డబ్బులు చెల్లించక పెండింగ్లో పెట్టి ఇలా రైతులకు కూడా ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాం మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎల్ఐసికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించి రైతు బీమా ఏదైనా ప్రమాదవశాత్తి వర్గాన్ని జరిగినా వెంటనే చెల్లించే విధంగా ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే నువ్వేదైతే సన్నాలకు సన్నవాట్లు పండిస్తే బోనస్ ఇస్తానన్నావు మరి ఇలా ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు రైతులందరూ కూడా సన్నాలు పండించారు ఇలా కొనుగోలు కేంద్రాల్లో పోసి ఆల్రెడీ నెలలు గడుస్తూ ఉన్నది మరి ఇలా ప్రకటించిన బోనస్ను కూడా వెంటనే ఎందుకు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆల్రెడీ రెండు రెండున్నర నెలలైంది మొదలు పోసిన వాటి ఇంతవరకు కూడా ఇంకా కొన్ని ధాన్యాలకు డబ్బులు చెల్లించకుండా మిగిచ్చు వెంటనే సేకరించిన ధాన్యానికి మొత్తానికి కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం సన్నాలకు ప్రకటించిన క్వింటాలకు ఐదు వందల రూపాయలను కూడా వెంటనే రైతుల ఖాతాల్లో వేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా పాఠశాలలు స్టార్ట్ అయినాయి విద్యార్థులకు పదవ తరగతి చదివిన విద్యార్థులకు నువ్వు పదివేల రూపాయలు వేస్తానన్నావు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్లకు పదిహేను వేలు వేస్తానన్నావు డిగ్రీ పాస్ అయిన విద్యార్థులకు ఇరవై ఐదు వేలు వేస్తానో పీజీ చదివే వాళ్లకు యాభై నుంచి లక్ష రూపాయలు వేస్తా ఉన్నావు పిహెచ్డి చేసేవాళ్ళకు ఐదు లక్షలు ఇస్తాను మరి ఈ పాస్ అయిన విద్యార్థులందరినీ ఎదురు చూస్తూ ఉన్నారు ఇలా మీరు ప్రజాక్షేత్రంలోకి వస్తే మీకు మిమ్మల్ని నిలదీసి తప్పకుండా మీరు ఏదైతే హామీ ఇచ్చిండ్రో మిమ్మల్ని నిలదీసి ప్రజల చేతిలో మీకు చీత్కారం తప్పది విద్యార్థుల చేతిలో మీకు తీవ్ర నిరసన తప్పదనే ఉద్దేశంతో ఇవన్నిట్లను డైవర్ట్ చేయడానికి ఇలా కేటీఆర్ గారికి ఏసీబీ నోటీసులు పంపి నువ్వు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావు ఇలా ఆడకూతురు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇంటర్మీడియట్ చదివే అమ్మాయిలకు కావచ్చు లేకపోతే డిగ్రీ చదివే విద్యార్థులకు కావచ్చు బీజీ చేసే విద్యార్థులకు ఆడపిల్లలకు ఏదైతే ఉందో మీరు కాలేజీకి మంచిగా మీ బండి మీద మీరు పోవాలి అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా స్కూటీ ఇస్తానన్నావు అట్లాగే టెక్నాలజీ చేసే టెక్నాలజీ చేసే ఆడపిల్లలకు ట్యాబ్లు ఇస్తా అన్నావు మరి ఇలా నువ్వు ఎంతమందికి స్కూటీలు ఇచ్చినావు ఎంతమందికి ట్యాబ్లు కొనిచ్చి ఇలా ఆడపిల్లల విద్యా పురోగతికి ఈ ప్రభుత్వం పాటుపడుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం నువ్వు ఆడపిల్లలకు ఆడబిడ్డలకు స్కూటీలు కొనియలేక అట్లాగే ఈ పేద విద్యార్థులకు పేద విద్యార్థులకు నువ్వు ఏదైతే ప్రకటించినవో పదవ తరగతి అయిన వాళ్ళకు పదివేలు పదిహేనవ తర డిగ్రీ చదివిన వాళ్ళకు ఇరవై ఐదు అట్లాగే పీజీ చేసిన వాళ్ళకు లక్ష రూపాయలు ప్రకటించినవో ఆ హామీలు అమలు చేయలేక ఆ హామీలు అమలు చేయలేక మోసం చేసి ప్రజలను విద్యార్థులను ఆడబిడ్డలను మోసం చేసిన రేవంత్ రెడ్డి నువ్వు ప్రజాక్షేత్రంలోకి వస్తే నీకు ఇబ్బంది ఎదురవుతుందని చెప్పేసి ఇలా కేటీ రామారావు గారికి ఏసీబీ నోటీస్ పంపి ప్రజల దృష్టిని అందటినీ కూడా ఇలా బీఆర్ఎస్ వైపుకు మళ్లించే విధంగా తప్పుడు అది సంకేతాలు పోయే విధంగా ఇలా చేస్తూ ఉన్నాం ఏది ఏమైనా కానీ ఇలా కళ్యాణ లక్ష్మి ఆడపిల్లలు